సర్వాంగ సుందరి అయిన రాకుమారిని స్వర్ణాభరణములతో అలంకరించి మేలి ముసుగు వేసి పూలగుత్తి చేతికిచ్చి, మీ తండ్రిగారి దగ్గరకు వెళ్ళి నిలబడు. సభలో సాకేతరాజ్యం నుంచి వచ్చిన బ్రాహ్మణులు ఉన్నారు. ఆ రాజ్య రాకుమారునికి పెళ్లి కూతురిని చూడాలని వచ్చారట. ఇప్పుడు నిన్ను వారు చూస్తారు. చాలా జాగ్రత్త సుమా, మీ తండ్రిగారు ఏమి చెబితే అది చెయ్యి అని చెప్పి పంపింది మహారాణి సులోచనాదేవి. ఇద్దరు చెలికత్తెలు చెరో చెయ్యి పట్టుకుని నడవగా కాలిమువ్వలు ఘల్లు ఘల్లు మనుచు హంస నడకల రీతిన ఆ రాకుమారి తండ్రి రత్నాకర మహారాజు వద్దకు వచ్చి నిలబడింది. ఆ బ్రాహ్మణులు ఆ బాలికను చూసి ముగ్ధులై అలా చూస్తూ ఉండిపోయారు. రత్నాకర మహారాజా, మా యువరాజుకు మీ పుత్రిక సరిజోడులా ఉంది. వారిరువురిది రతీమన్మధుల జంటవలే బహురమ్యంగా ఉంటుంది. అందచందములలోనూ వన్నె చిన్నెలలోనూ ఇద్దరూ ఒకరిని మించి ఒకరులా ఉంటారు. ఇక జాతకాలు కూడా నప్పితే వారి వివాహానికి ఎటువంటి ఆటంకమూ ఉండదు అన్నారు బ్రాహ్మణోత్తములు.